పథకాలు తీసేయడానికి కుట్ర చేస్తున్నారు. అసలు ఎవరు చెప్పారు? చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా సీక్రెట్?
అంటే ఆల్రెడీ మొదలు పెట్టేశారు కదా, ఇది బూమరంగ్ అవుతుంది, మీ మీ డేటా మొత్తం తీసేసుకుంటున్నారు వాళ్ళు. సో ఇవి కార్ ఎవరికి ఉంది, ఇల్లు ఎవరికి ఉంది, ఇవన్నీ కనుక్కుంటున్నారు. కనుక్కుని రేపు పొద్దున్న మీకు పథకాలు ఎత్తు పెట్టేస్తారు అనేది స్టార్ట్ అయిపోయింది అప్పుడు ఏపీలో.
ఇప్పుడు ప్రతి అందరికీ రెండు కళ్ళు సమానంగా ఉంటాయి మేడం, నాకు, నీకు, మీకు, అందరికీ. కానీ ఒక వస్తువుని చూసేటప్పుడు, ఒక వ్యక్తిని చూసేటప్పుడు ప్రతి ఒక్కరి యొక్క దృష్టి వేరుగా ఉంటుంది. ఆ దృష్టిని బట్టి వాడి మెదడు పనిచేసే విధానం కూడా వేరుగా ఉంటుంది. ఇక నేను ఎందుకంటే ఏం చెప్పలేదు. మేము ఏదైతే వీకర్ సెక్షన్స్ ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి ఎటువంటి పథకాన్ని ఇప్పటికే ప్రభుత్వం దగ్గర లబ్ధిదారుల యొక్క పథకాలు ఏమైతే ఇస్తున్నామో లబ్ధిదారుల యొక్క లిస్ట్ ఉంది. ఇంతమంది పెన్షన్ ఉంది, దాన్ని తీసేసేది కాదు. ఇంతమందికి గతంలో ఇన్నోవా కార్లు ఇచ్చాము, ఇవి తీసేసేది కాదు. ఇంతమంది రైతులు ఉన్నారు, ఇంత వాళ్ళకి రైతులకు సంబంధించి అన్నదాత దీని కింద మేము ఇస్తున్నాము, ఎక్కడా తీసేసేది కాదు. లేకపోతే షెడ్యూల్డ్ క్యాస్ట్, షెడ్యూల్డ్ ట్రైబుల్కి ఇస్తున్నాము, అవి ఎక్కడా కూడా తీసేసేది కాదు. దీనిని చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఏ పద్ధతిలో రూపకల్పన చేస్తారనేది కూడా చూడాల్సినటువంటి అవసరం. నాకు తెలిసి ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంట్ దృష్టికోణంలో ఎక్కువ ఉంటుందని నేను పర్సనల్గా అనుకుంటా ఉన్నా.
ఓకే.
ఎందుకంటే ఎక్కడైనా సరే విద్య, ఉద్యోగం, ఉపాధి వీటి ఇవి బాగా ఉన్నటువంటి రాష్ట్రాలు, దేశాలు మాత్రమే అగ్రస్థానంలో ఉండేటువంటి అవకాశం ఉంది.